హలో అందరికీ, మనం ఏవైనా బట్టలు కొంచెం డ్యామేజ్ అయినాయి అంటే పడేస్తూ ఉంటాం కదా, పడేయకోకుండా ఈ విధంగా మంచి మంచి బ్యాగ్స్ అయితే క్యూట్ క్యూట్గా రెడీ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా ఒకే ఒక క్లాత్తో అయితే రెడీ చేసుకున్నానండి నేను. చాలా సింపుల్గా ఉంటుంది, అందరూ ఎవరైనా కూడా చాలా ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఫుల్ వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ అయితే ఇది వచ్చేసి నా old jeans అండి. ఇది కొంచెం డ్యామేజ్ అయింది, అందుకనేసి పక్కన పెట్టేసి ఉన్నా. దీన్ని ఇప్పుడు రీయూజ్ చేయబోతున్నా. ఒక ప్యాంటుతో ఎన్ని బ్యాగ్స్ రెడీ అవుతాయో చూడండి, మీరే షాక్ అవుతారు. ఎంత క్యూట్గా కూడా ఉంటాయి. ఓన్లీ బ్యాగ్సే కాదు, వేస్ట్ క్లాత్స్ ఎన్నో చేసుకోవచ్చండి. చాలా మంచి మంచి వీడియోస్ అయితే నా ఛానల్లో ఉన్నాయి, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఫస్ట్ ప్యాంట్ని ఇక్కడ వరకు అయితే కట్ చేసుకుంటున్నా, డ్యామేజ్ అయింది కదా అక్కడి వరకు. మనం కట్ చేసుకునేదైనా కుట్టేదైనా కొంచెం నెమ్మదిగా చేసుకున్నామంటే చాలా నీట్గా వస్తుంది ఫినిషింగ్ మాత్రం. హెచ్చు తగ్గులు లేకోకుండా స్ట్రైట్గా అయితే ఒక కట్ అయితే చేసేసాను. తర్వాత వచ్చేసి ఇలా ఉంది. ఎక్స్ట్రా ఉన్న ఈ క్లాత్ని కూడా నీట్గా కట్ చేసేసుకుంటున్నా. మిషన్ లేకపోయినా కూడా సూది దారంతో అయినా కుట్టుకోవచ్చండి, చాలా బాగా వస్తుంది. ఇప్పుడు క్లాత్ అయితే ఇలా ఉంది కదా, మనకి ఏ షేప్లో కావాలో బ్యాగు ఆ షేప్లో దీనిపైన ఒక మార్క్ గీసుకోవాలి. కట్ చేసుకోవడానికి కొంచెం ఈజీగా ఉంటుంది, కుట్టడానికి కూడా. నేనైతే ఈ విధంగా గీసుకున్నాను. ఇప్పుడు దీన్ని రివర్స్ అయితే చేస్తున్నా చూడండి. ఇలా రివర్స్ చేసుకొని ఇప్పుడు దీనిపైన రౌండ్గా గీసుకుంటున్నా. ఇప్పుడు కొంచెం తిక్కుగా గీసినా పర్లేదు, కనపడినా కూడా లోపలికి పోతుంది కాబట్టి ఈ విధంగా రౌండ్గా గీసుకుంటున్నా. జోబీలు అవి ఉంటాయి కదా పాకెట్స్, అవన్నీ కరెక్ట్గా వస్తాయి అన్నమాట. రివర్స్ చేసి గీసుకున్నామంటే ఎలా అయితే గీసామో అదే విధంగా కట్ చేసేసుకుంటున్నా. కొంచెం క్లాత్ ఉంచి కట్ చేసుకోవాలి, కుట్లల్లోకి పోతుంది కాబట్టి. జీన్స్ క్లాత్ వచ్చేసి ఎలాస్టిక్ క్లాత్ కదా, అది స్టిచ్చింగ్ పడుతుందా మిషన్ పైన అనే డౌట్ అయితే రావచ్చు. ఖచ్చితంగా పడుతుందండి, ఎందుకంటే కొంచెం మందంగా గట్టిగా ఉంటుంది కాబట్టి పడుతుంది. కొంచెం పల్చగా బనీన్ క్లాత్లో ఉండేటివి అయితే పడవు. అలాంటి వాటి కోసం పేపర్ యూస్ చేసి స్టిచ్ చేసుకోవచ్చు. ఇలా మొత్తం కట్ చేయడం అయిపోయిన తర్వాత ఇప్పుడు దీన్ని అయితే రివర్స్ చేస్తున్నా. ఎంత క్యూట్గా ఉందో నిజంగా, రివర్స్ చేసిన తర్వాత చాలా బాగుంది. దీనికి తగిలించుకోవడానికి పెద్ద కాడ కావాలన్నా పెట్టుకోవచ్చు, చిన్న హ్యాండిల్స్ లాగా కావాలన్నా పెట్టుకోవచ్చు, లేదు ఏమి వద్దు జిప్ లాగా కావాలన్నా జిప్ అయినా వేసుకోవచ్చు. నేను వచ్చేసి పైన మార్క్ లాగా పెడతా ఉన్నా కదా, కరెక్ట్గా మిడిల్లో రావడం కోసం హ్యాండిల్స్ ఇలా గుర్తు పెట్టుకుంటున్నా అంతే. టూ హ్యాండిల్స్ని పైనైనా అంటించుకోవచ్చు, లోపలైనా అంటించుకోవచ్చు అండి. ఇప్పుడు హ్యాండిల్స్ అయితే ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తా చూడండి. ఈ ప్యాంట్లోనే కొంచెం క్లాత్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు స్ట్రైట్గా టూ పీసెస్ని కట్ చేసుకుంటున్నా. మనకి వేరే ఆప్షన్ క్లాత్ ఉన్నా కూడా వేరే క్లాత్ అయినా తీసుకోవచ్చు, నేనైతే దీంట్లోనే తీసుకుంటున్నా. ఈ విధంగా టూ పీసెస్ అయితే కట్ చేసుకున్నా. ఇప్పుడు మనకి ఈ విధంగా పెట్టేసి రివర్స్లో స్టిచ్ అయితే చేసుకోవాలి. స్ట్రైట్గా రెండింటిని ఈ విధంగా కుట్టేసుకున్నాను. వీటిని వచ్చేసి సూది దారంతో అయినా రివర్స్ చేసుకోవచ్చు, లేకపోతే ఈజీగా పిన్నీస్తో అయితే ఈజీగా రివర్స్ అయితే చేసుకోవచ్చు అండి. చాలా సింపుల్గా అయిపోతుంది. జస్ట్ పిన్నీస్ని పైన ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఒకదానికి ఒక క్లాత్కి ఒక లేయర్కి మాత్రమే పెట్టుకోవాలండి. ఎక్స్ట్రా ఉంటుంది కదా కొంచెము, దాన్ని కట్ చేసుకుంటే కొంచెం బాగుంటుంది.
ఈ విధంగా పిన్నిస్ని పెట్టి లోపలికి పోనిచ్చి రివర్స్ చేసుకోవడమే. మనం బొందెని ఏ విధంగా అయితే ఎక్కించుకుంటామో అదే విధంగా అటు సైడ్కి వచ్చేసేయాలి పిన్నిస్. ఇట్లా పైన లాక్కుంటూ కొంచెం తీసామంటే ఈజీగా వచ్చేస్తుంది. ఇలా రెండింటిని ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. ఒకటే పీస్ని పెద్దగా కట్ చేసుకొని రెండు హ్యాండిల్స్ లాగా కూడా కట్ చేసుకోవచ్చు. చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో స్ట్రైట్గా. ఇలా రెండింటిని రెడీ చేసి పెట్టుకోవాలి. ఎక్స్ట్రా ఏమైనా ఉంటే కట్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత మనకి పైన కావాలంటే పైన ఈ విధంగా కుట్టేసుకోవాలండి. ఇలా ఇలా కుట్టేసుకోవాలి. మనకి లోపల కావాలంటే లోపలికి కూడా పెట్టి కుట్టుకోవచ్చు. నేనైతే లోపలికి పెట్టేసుకుంటున్నా హ్యాండిల్స్. ఈ హ్యాండిల్స్కి ముత్యాలు, లేస్లు అలాంటివి వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. నేను మార్కు పెట్టుకున్నా కదా, అదే మార్కుతో అక్కడే సేమ్ లోపల అంటించేసుకుంటున్నా. ఈ విధంగా పెట్టేసి దీన్ని కుట్టేస్తున్నాను మిషన్ పైన. టూ హ్యాండిల్స్ కుట్టుకున్న తర్వాత ఇలా ఉన్నాయండి. పై పైన ఏమైనా థ్రెడ్స్ ఉంటే కట్ చేసుకుంటే నీట్గా ఉంటుంది. సేమ్ కలర్ థ్రెడ్ వేసుకుంటే ఇంకా బాగుంటుంది. నేను లైట్ కలరే కదా అని ఉంచేసాను, అదే క్లాత్ అదే థ్రెడ్. కొంచెం ఓపిక్గా కుట్టుకున్నామంటే చాలా బాగా వస్తాయండి చిన్న చిన్న బ్యాగ్స్ అన్నీ. డైలీకి యూస్ చేసుకోవడానికి మనకి క్లాత్స్ ఏమైనా బట్టలు కుట్టించుకుంటే మిగులుతాయి కదా, ఆ క్లాత్స్ అలా కుట్టుకున్నామంటే కొంచెం మ్యాచింగ్గా చాలా బాగుంటాయి. చూడండి క్యూట్గా చిన్న బ్యాగ్ అయితే రెడీ అయిపోయింది కదా. దీనికి కొంచెం లుక్ కోసం ఈ విధంగా చిన్న స్టోన్స్ అయితే అంటించుకుంటున్నా. ఇవి బటన్స్ అండి, దేనికో వచ్చాయి, షర్టుకో దేనికో. వాటిని అయితే ఈ విధంగా యూస్ చేస్తూ ఉన్నా. గమ్ పెట్టేసి ఈ మిడిల్లో అయితే ఈ మూడింటిని ఈ విధంగా అంటించేస్తున్నాను. వీటికి హోల్స్ ఉంటాయండి, హోల్స్లో మనం కుట్టుకొనైనా కుట్టుకోవచ్చు సూది దారంతో. నేనైతే గమ్ పెట్టేస్తున్నా. నిజంగా చాలా బాగుంది, ఎంత క్యూట్గా ఉందో ముద్దుగా చూడ్డానికి బ్యాగ్ అయితే. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి తప్పకుండా. నెక్స్ట్ వచ్చేసి అదే ప్యాంట్లో లెగ్ దగ్గర కొంచెం క్లాత్ అయితే తీసుకున్నానండి. ఈ విధంగా మనం ఏం కుట్టాలన్నా ఫస్ట్ క్లాత్ని అయితే రివర్స్ చేసుకోవాలండి, కుట్టు లోపలికి పోవడం కోసం. అది మాత్రం మర్చిపోవద్దు ఎప్పుడు కూడా. మనమేం అంత పెద్ద టైలర్స్ కాదు కాబట్టి టక్కును మర్చిపోతూ ఉంటాం. నేనే ఎన్నోసార్లు కుట్టేసి ఉపదీసి పెట్టుకునింటా. ఇలా రివర్స్ చేసుకున్న తర్వాత కింద ఒక కుట్టు, పైన ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని మనకి ఎంత హైట్ కావాలంటే అంత హైట్ కుంచుకొని మొత్తం ఫోల్డ్ చేసుకొని ఒక కుట్టు అయితే వేసుకోవాలి. ఇలా మడత పెట్టేసుకొని ఒక కుట్టు వేసుకోవాలి. నేనైతే ఇంత హైట్ చాలనుకుని ఇదంతా మర్చేసి కుట్టేశాను పైన. ఇప్పుడు రివర్స్ చేస్తే ఇలా ఉంది. క్యూట్ పర్స్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీనికి పైన బటన్స్ అయినా పెట్టుకోవచ్చు, లేకపోతే స్టిక్కర్ లాగా వస్తాయి కదా అంటించేటివి, అవైనా పెట్టుకోవచ్చు. నా దగ్గర ఒక వేస్ట్ జిప్ ఉంది, దీన్ని దీనికి అంటించేయాలనుకున్నా. మనం దీన్ని మిషన్ పైన అయినా కుట్టుకోవచ్చు అండి, లేకపోతే గమ్ వేసైనా అంటించుకోవచ్చు, లేకపోతే సూది దారంతో అయినా కుట్టుకోవచ్చు. నేనైతే గమ్ పెట్టి అంటించేస్తున్నా. చాలా ఈజీగా వేసుకోవచ్చు అండి, జిప్పులు అస్సలు కష్టమే ఉండదు. చూడండి ఈ విధంగా ఫస్ట్ స్టార్టింగ్లో ఇలా అంటించుకున్నామంటే ఇంకా స్ట్రైట్గా ఏ సైడ్ ఆ సైడ్కి గమ్ వేసి అంటించుకోవడమే.
ఒక రెండు నిమిషాలు బాగా ఆరనిచ్చామంటే చూడండి ఈ విధంగా ఉంటుంది, అసలు కనపడదనమాట. చూడు చాలా బాగుంటుంది. దీనికి కొంచెం లుక్ రావడం కోసం ఈ విధంగా ఒక చిన్న లేస్ని అయితే తీసుకున్నా నేను. దీన్ని దీనికి అంటించేస్తున్నా. పైన కొంచెం గమ్మేసి అంటించామంటే బాగా స్టిఫ్గా అంటుకుంటుంది. మనం పెద్ద పెద్ద హ్యాండ్ బ్యాగ్స్ అవి తీసుకుపోతూ ఉంటాం. ఒక్కోసారి చిల్లర డబ్బులు అవి పెట్టుకోవడానికి చిన్న పర్సులు తీసుకుపోతూ ఉంటాం కదా, ఇలా పర్సుల్లాగా యూస్ చేసుకోవచ్చు. లేకపోతే పెద్ద హ్యాండ్ బ్యాగ్లో కాయిన్స్ అలాంటివి వేసుకోవడానికి ఒక చిన్న పర్సు లాగా కూడా, ఒక ర్యాక్ లాగా కూడా పెట్టుకోవచ్చు. చాలా బాగుంటుంది డిఫరెంట్గా. మనం వేస్ట్గా అన్నీ పడేసేదానికంటే ఈ విధంగా రీయూస్ చేసుకొని తర్వాత కొన్ని రోజులకు పడేయడం బెస్ట్ అండి. ఎందుకంటే ఎట్లా కొనే కదా మనం ఆ క్లాత్లను తెచ్చుకుంటాము. చాలా బాగుంది ఇదైతే చిన్న పర్సు. తర్వాత ఇంకా నెక్స్ట్ జీన్స్లో మనకి మిగిలిన క్లాత్ అయితే ఇంత ఈ క్లాత్ ఉందండి. దీన్ని వచ్చేసి ఒక చిన్న రౌండ్ పర్స్ లాగా చేద్దామనుకున్నాను. దానికోసం ఫస్ట్ ఈ ప్యాంట్ని అయితే కట్ చేసుకొని దీన్ని ఓపెన్ చేసుకోవాలి. డబల్ లేయర్ ఉంది కదా, ఓపెన్ చేసుకొని సింగిల్ లేయర్గా ఈ ఈ విధంగా తెచ్చుకోవాలి. మనకి పైన కొంచెం షేడ్ అయింది కదా కలర్, అందుకనేసి లోపల ఉంది కదా ఆ కలర్ బయటకు వచ్చేలాగా చేద్దామనుకున్నా. అందుకని దీన్ని ఈ విధంగా మర్చేసుకున్నాను. మనకి ఎలా కావాలంటే ఆ విధంగా ఆ షేప్లో గీసేసుకోవాలి. నేనైతే ఈ విధంగా రౌండ్గా గీసుకుంటున్నా ఒక బిందె షేప్లో. అంటే పైన వచ్చేసి మరీ చిన్నది ఏం రాదండి, కొంచెం పెద్దగానే వస్తుంది గ్యాప్ పైన. నిజంగా మనం ఏవైనా గ్రాండ్గా డ్రెస్సులు అలాంటివి కుట్టించుకుంటాం కదా, లెహంగాలు అవి, వాటిలో క్లాత్ అయితే మిగిలిపోతూ వస్తుంది. వాటితో అయితే ఇలాంటి బ్యాగ్స్ చేసుకున్నామంటే చాలా బాగుంటుంది డ్రెస్కి మ్యాచింగ్ లాగా. ఇప్పుడు మనం ఎలా అయితే గీసుకున్నామో అదే విధంగా కట్ చేసేసుకోవాలి. ఇలా మొత్తం కట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా అయితే ఉంది. పైన మనకి ఎంత గ్యాప్ కావాలంటే అంత గ్యాప్ ఉంచుకోవచ్చు అండి. నేనైతే కొంచెమే ఉంచా కదా, కానీ కుట్టేటప్పుడు కొంచెం ఎక్కువగానే ఉంచుతాను. ఈ విధంగా ఎక్స్ట్రా క్లాత్ ఏమైనా ఉంటే దాన్ని మొత్తాన్ని కట్ చేసేసుకుంటున్నా. మనకి లోపల క్లాత్ బయటికి రావాలి కాబట్టి దీన్ని పైన క్లాత్ పైనే కుట్టేశానండి మొత్తం. చూడండి పైన ఉండే కలర్ పైనే కుట్టొచ్చేసింది. ఇప్పుడు రివర్స్ చేస్తే మనకి లోపల కలర్ బయటికి వస్తుంది. ఇలా కుట్టేసిన తర్వాత పైన కూడా ఈ విధంగా మర్చేసి కుట్టేసుకోవాలి స్ట్రైట్గా. తర్వాత దీన్ని రివర్స్ చేస్తే ఇలా ఉందండి. ఇప్పుడు మనం దీనికి చైన్ కానీ ఏదైనా థ్రెడ్ కానీ ఎక్కించుకోవచ్చు పైన. అది చూడ్డానికి చిన్నగా కనిపిస్తుంది కానీ పైన గ్యాప్ అయితే హ్యాండ్ పెట్టడానికి చాలా ఎక్కువగానే ఉంటుందండి. దీనికి చైన్కైనా థ్రెడ్కైనా చిన్న బాల్స్ కానీ ఏంటైనా పెట్టుకున్నామంటే హ్యాంగింగ్స్ చాలా బాగుంటాయి. దీనికి పైన ఫ్లవర్ కావాలన్నా ఏవైనా చిన్న రోసెస్ కానీ అంటించుకున్నా కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఈ మూడు బ్యాగ్స్లో మీకు ఏ బ్యాగ్ నచ్చిందో అలాగే వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి ఎన్నో మరిన్ని వీడియోస్ అయితే నా ఛానల్లో చాలా ఉన్నాయి, యూస్ఫుల్ వీడియోస్. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా చూడండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని టచ్ చేశారంటే ఆల్ అని వస్తుంది. అక్కడ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకైతే ఒక నోటిఫికేషన్ వస్తుంది. Thank you, bye.